ఒకరోజు ఓ అమ్మాయి తన తండ్రితో మాట్లాడుతూ, నాన్నా, నా జీవితం చాలా కష్టంగా ఉంది. ఎప్పుడూ సమస్యలే ఎదురవుతున్నాయి. ఒకటి పరిష్కరించుకున్నా వెంటనే మరోటి వస్తోంది. ఇక ఎలా జీవించాలో నాకర్థం కావడం లేదు అని వాపోయింది. ఆ తండ్రి ఏమీ మాట్లాడకుండా, తండ్రి ఏమీ ఆలోచించకుండా 3 పాత్రలు నీళ్లతో నింపి మంటమీద పెట్టాడు. అందులో ఒకదానిలో ఆలు, రెండో దానిలో గుడ్డు, మూడో దానిలో కాఫీ గింజలు వేశాడు. కొంతసేపటి తర్వాత అన్నీ మరిగించాక ఆయన అడిగాడు, ఇప్పుడు చెప్పు, ఏం చూశావు వీటిలో తేడా? ఆలు మృదువుగా మారింది, గుడ్డు గట్టిగా మారింది, కాఫీ మాత్రం నీటినే మార్చేసింది. అలాగే మన జీవితంలోని సమస్యలు ఆవిరైన నీటిలాంటివి. అవి నిన్ను బలహీనుణ్ణి చేయవచ్చు ఆలులా, గట్టిగా చేయవచ్చు గుడ్డులా, లేదా నీ పరిసరాల్నే మార్చేయవచ్చు కాఫీలా. ఇప్పుడు చెప్పు, నీ మనసు ఎంచుకున్నది ఏది ఇందులో? నువ్వు ఎలా ప్రతిస్పందిస్తావో చెప్పు. చివరగా కష్టాలు వస్తాయి, కాని నువ్వు కాఫీలా ఉండి నీ చుట్టూ ఉన్న పరిస్థితులను నీ సువాసనతో మార్చేయ్, కాఫీ హర్బ్స్ అని చెప్పాడు ఆ అమ్మాయి తండ్రి.